Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి, వచ్చే పౌర్ణమిలోపు నీ కోరిక తీరుస్తానమ్మా. నీ సాయిని నమ్మితే రెండు నిమిషాలు మౌనంగా వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశం ఏంటి అనేది మనం ఇప్పుడు విందామా? తల్లి, నా బిడ్డవైన నీకు పౌర్ణమి లోపు బంగారం లాంటి మంచి విషయాలు నీ జీవితంలో జరిపిస్తాను. నిజమే తల్లి, ఈ పౌర్ణమి రోజు నీకు ఒక బహుమతిని తెస్తున్నాను. పౌర్ణమి నుంచి నీ జీవితంలో మంచి వెలుగు ప్రారంభమవుతుంది. ఇక నీ జీవితం ఎంతో తీయగా ఆనందంగా ఉండబోతుందమ్మా. ఇక నీ కోపం, ద్వేషం, ఈర్ష్య, కష్టం, బాధ ఇలాంటివన్నీ నీ నుంచి మాయమవుతాయి. ఒక అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. ఇక నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన నాకు అందుతుందమ్మా. నాకు ఇది చెయ్యి బాబా, అది చెయ్యి అని నువ్వు ఎవరి సాయం కూడా కోరనవసరం లేదు. నీ తండ్రిని నేనున్నాను కదా, బాబా అని నన్ను ప్రేమతో నమ్మకంగా పిలిచి నీ కోరికలు, ప్రార్థనలు అన్నీ నాతో చెప్పుకో. అవన్నీ నేను వింటానమ్మా. నీ మనసులో ఉన్న ఏ విషయమైనా సరే నాతో ధైర్యంగా చెప్పు, నేను తీరుస్తాను కదా. నీకు ఏం కావాలనేది ధైర్యంగా నన్ను అడుగమ్మా, నేను ఇస్తాను. ఇక నీ సమస్యలన్నీ తీరే కాలం వచ్చేసింది. నీ కష్టాలను నీ కంటికి కనిపించకుండా చేస్తాను. నన్ను నమ్ము తల్లి, నమ్మకంతో ఉంటే ఏదైనా జరుగుతుంది. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది నేను చెబుతాను కదా. ఇక వచ్చే పౌర్ణమిలోపు నువ్వు చేసే పనులన్నిటిలో నీకు విజయం వస్తుంది. నీకు రావాల్సిందంతా నీ చేతికి చేరుతుంది. ఎక్కడెక్కడో వెతికి వెతికి అలిసిపోకమ్మా. నీ శక్తి సామర్థ్యాలతో ప్రయత్నించు, విజయాన్ని నీకే అందిస్తాను. నీ పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా మారుతాయమ్మా. నువ్వు ఏదైనా చేయగల శక్తి నీకు ఉంటుంది. కొంతమందికి నేను కొన్ని విషయాలు ఇప్పుడే చేయాలి, ఆలస్యం చేయకండి అని హెచ్చరిస్తూ ఉంటాను. అలానే నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేనే నీకు చెబుతానమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా. ఒకటి చెప్పనా తల్లి, నీ ఆలోచనలు ఎలా ఉంటే అలానే నీ జీవితం ఉంటుంది. ఇది అక్షరాల సత్యమమ్మా. ఆలోచనలు ఎంత గొప్పవో తెలుసా? ఆలోచనలు స్వచ్ఛంగా న్యాయంగా ఉంటే నీ జీవితం అంత ఆనందంగా ఉంటుంది. నీ ఆలోచనలు, నీ మనసు మంచిది కాబట్టే నేను నీకు తోడుగా ఉండి రాబోయే రోజులు నీకు ఆనందకరమైనవిగా మార్చుతున్నాను. ఈ పౌర్ణమిలోపు నువ్వు కోరుకున్నవన్నీ నీకు జరుగుతాయి. ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో, ఆనందంగా, స్వచ్ఛమైన మనసుతో ఈ రోజు నుంచి ధైర్యంగా ఉండు బిడ్డా.
నీ baba ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇక విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుందమ్మా. ఈ పౌర్ణమి నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. అందుకే ముందుగానే నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను. ఇక నీ కష్టాలు తీరుతున్నాయి అని గుర్తుంచుకోమ్మా. నువ్వు ఆశపడుతున్నవి తీరబోతున్నాయి. ఇక దేని గురించి ఆలోచించుకు. నమ్మకంతో ఉండు బిడ్డా. నమ్మకంగా ఉంటే ఏ పనైనా నువ్వు చేయగలవు. ఓపిక, నమ్మకం అనేవి రెండు గొప్ప ఆయుధాలు. వాటిని ఉపయోగించుకుని నీ తరతరాలు ఆనందంగా ఉండేలా చేసుకోమ్మా. నా బిడ్డల కళ్ళల్లో ఆనందం చూడాలనేదే నా కోరిక. కాబట్టి ఇక దేని గురించి ఆలోచించుకు. ఆనందంగా ప్రశాంతంగా ఉండమ్మా. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను తల్లి. పౌర్ణమిలోపే నీ కోరికలన్నీ తీర్చి నీకు నాపై ఇంకాస్త నమ్మకం కలిగేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.